లోకములో ఎవరికి లేని కృప దేవుడు నీకు ఇచ్చినాడు. హల్లెలూయా. లోకములో ఎవరికి లేని భాగ్యమును దేవుడు నీకు ఇచ్చినాడు. ఎందుకు తెలుసా? దేవుని వాక్యము ఎవరికి వచ్చిందో వారు దేవుళ్ళు అని దేవుడు చెప్పినాడు. ఇంత గొప్ప ఆధిక్యత నీకు ఇస్తే అడిగే సామర్థ్యము లేదు, నోరు తెరిచే ఆ అర్థమైతే స్థితి లేదు. నువ్వు ఎలా పొందుకుంటావు? ఎలా సాధిస్తావు? నువ్వు ఎలా దేవుని యొక్క కృపను నిశ్చయంగా పరిపూర్ణ నీ జీవితంలో చేసుకుంటావు? అందుకని దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు దేవుడు? నీకు గనక ధైర్యం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే అడుగు, ఏం కావాలో నీకు ఇస్తా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఉందా అంటే దమ్ము ధైర్యం అంటే ఏంటిది? అర్థమవుతుందా? ఏ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె ప్రభు అడుగుతున్నాడు కదా, నీకు అడిగే ఆ ధైర్యము నీకుంటే దేవుడు నీ జీవితంలో దేనైనా సఫలము చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. హల్లెలూయా. అందుకంటే నన్ను అడుగు, జనములు నీకు స్వాస్థంగా రాచి పెడతా, భూమిని దిగంతాల వరకు నీ సొత్తుగా చేస్తా. 10 ఎకరాలు ఉంటే నువ్వు కింద మీ దగ్గర కింద పడతాం. హల్లెలూయా. ఆయన భూమిని మొత్తం రాసిస్తా అంటున్నాడు. మరి మనం ఎంత ఎగిరి పడాలి? క్రైస్తవునికి ఇంత గొప్ప ఆధిక్యత ఇస్తే ప్రార్థన లేదు, ఏం లేదు. ఇంత గొప్ప భాగ్యమును దేవుడిస్తే ఏం లేదు. పొందుకునే మార్గమైన ప్రార్థనలో ఫెయిల్ అయిపోతున్నాం. ఏదైనా పొద్దుకులు కష్టపడతాం, ఇక్కడ చెమటేసి అక్కడ చెమటేసి ఒక గంట ప్రార్థన చేయడానికి మాత్రం ఏముండదు, తీరికుండదు, ఏముండదు, ఓపిక ఉండదు, ఇంకేముండదు, సమయం ఉండదు. ఏడయ్యా పొద్దుకులు పోయాడు కష్టం చేసి వస్తే నడుములు లేవనిస్తే ఇంకా ప్రార్థన ఏందా? కడుపులో బుక్కలు వేస్తే, ఒక బుక్క కడుపులు వేస్తే అడ్డమురిగే దయ్యం వచ్చి మీద కూర్చుని, ఎందుకు ఆ చేసిన కష్టాన్ని కూడా ఎక్కడ పెడుతుంది? మట్టి పాలు చేసే. అర్థమవుతుందా? ఎంత కష్టపడతాం కానీ, ఎంతైనా కష్టం వస్తాం కానీ గంట ప్రార్థన చేయడానికి మాత్రం మనసు ఉండదు. ఇదే క్రైస్తవ జీవితంలో ఉన్న దరిద్రమైన ఆ బలహీనత ఏంటంటే ఇదే. అర్థమవుతుందా? తిడితే పడతాము, తిడితే ఊకుంటాము, ఏం పోనీ దేవుని ప్రేమ ఒకటి ఊకుందాం అంటావు, కానీ మరి ప్రార్థన చేస్తావా? ప్రార్థన ఏం చేయము? చెయ్యము, ప్రార్థన చెయ్యము. అందుకనే అపవాది మన మీద ఆధిపత్యం చేస్తుంది. అన్నీ మనకున్నా ఏం లేనట్టుగా చూపిస్తుంది. నువ్వెందుకు పనికిరావు, నీ బతుకు వేస్ట్, నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్ అని చూపిస్తుంది అపవాది. హల్లెలూయా. నీవు ప్రార్థన గనక చేస్తే నీ ఎదుట ప్రపంచం కూడా నిలబడలేదు. హల్లెలూయా. నీ ఎదుట ప్రభుత్వాలు కూడా నిలవలేవు, నీ ఎదుట ఏ ఆయుధాలు కూడా రూపించబడలేవు. అర్థమవుతుందా? రోమీయులకు రాసిన పత్రిక చూపిస్తామాట. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనము, 8:31. ఇట్లుండగా ఏమందుమో, దేవుడు మన పక్షమునుండగా, ఒక్క మాట ఒక్కసారి నా దిక్కు చూడండి, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి. అర్థమైందని చెప్పే మాట? అన్నీ ఇస్తానన్న దేవుడు నీ పక్షమునుండగా, అన్నీ చేసి ప్రమాణము చేసిన దేవుడు నీ పక్షమునుండగా నీకు విరోధి ఎవడు? నిన్నెవడు ఆపగలడు? నిన్నెవడు అడ్డగించగలడు? ఈ భూమి మీద ఉన్న ఏ ఆయుధము నీ మీద జయం పొందగలదు? పొందలేదు. అందుకని దేవుని కుమారుడు అని చెప్తున్నాను కదా, దేవుని సన్నిధిలో అడిగే ఆ కృపను గనక నీవు నిశ్చయముగా సొంతం చేసుకోగలిగితే, దేవుని సన్నిధిలో ప్రాధేయపడే ఆ జీవితాన్ని కనుక నువ్వు పొందుకోగలిగితే, దేవుడు నీ పక్షమునుండగా, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
వాగ్దానాన్ని పట్టుకోవడానికి ఏం చేయాలి? వాగ్దానాన్ని పట్టుకోవడానికి దమ్ము కావాలా? ఏం కావాలా? Praise the Lord. ఆ వాగ్దానాన్ని పట్టి ఎత్తి పట్టి ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీరు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాన్ని జరిగిస్తాడు.